హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్ బాగున్నారు అందరూ? ఉగాది పండుగ ఎలా చేసుకున్నారండి? సారీ అండి, నేనైతే ఉగాది పండగది ఆ రోజే అప్లోడ్ చేయాలనుకున్నాను, కానీ నాకు ఊర్లో నెట్ లేదు. తీయాలనిపించింది, వీడియో అంతా తీశాను, కానీ వీడియో అప్లోడ్ చేయడానికైతే నాకు నెట్ లేదు. పిల్లలకి హాలిడేస్ రావడం వల్ల 10 డేస్ అయితే అక్కడే ఉండిపోయాము. ఇప్పుడు పెడుతున్నాను అయితే అనుకోకండి, లేట్గా పెట్టాను. అయితే ఇప్పుడు మేము ఏం చేస్తున్నానో చూపిస్తాను చూడండి. మార్నింగ్ నుంచి నేను పండగ అయ్యేంత వరకు వీడియో అయితే తీశాను. మార్నింగ్ స్టవ్ దగ్గర క్లీన్ చేసుకొని, స్టవ్ అంతా పుదించుకొని, కడపలు అవన్నీ, ఇది కూడా మా పాపకి పసుపు వంచుతున్నాను. పసుపు ఇవన్నీ తీసానమాట, మేము ఎలా చేసుకుంటాం అనేది చూపించాలని. ఇదిగోండి మా పిల్లలు అయితే హెల్ప్ చేస్తున్నారు. మా పాప పచ్చడిలోకి, ఉగాది పచ్చడిలోకి వేప పువ్వు అయితే తీస్తున్నారు. బాబు ఏమో తోరణాలు కడుతున్నాడు. పాప అయితే తలస్నానం చేసి నాకు హెల్ప్ చేస్తుంది. అందరూ తల ఒక పని అయితే చేశారు, నేను ఒక్కదాన్ని ఏం చేయలేదు. ఇదిగోండి బాబు మామిడాకులు కడుతున్నాడు. వాళ్ళకు కూడా తెలియాలి కదా ఏం చేస్తున్నాము ఎలా చేస్తున్నాము అని చెప్పేసి. ఎంత కష్టపడుతున్నారో వీళ్ళు. నెక్స్ట్ స్టవ్ దగ్గరికి వచ్చేసాను. ఫస్ట్ అయితే పాలు పొంగించాలనిపించింది. పాలు వేడి చేస్తున్నాను, అలానే పాలు పొంగించాము. నెక్స్ట్ పరమాన్నము, భక్ష్యాలు. పండగ కదండి, కొంచెం హడావుడి హడావుడి అయింది. ఇదిగోండి భక్ష్యాల కోసం అని పప్పు అయితే నానబెట్టాను నేను. ఒక స్టవ్ పైన పప్పు, ఒక స్టవ్ పైన పాలు, ఇంకా పరమాన్నానికి ఒక స్టవ్. బియ్యం కూడా నానబెట్టి పెట్టాను పరమాన్నం కోసమని. మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్? మా పద్ధతి అయితే ఇలా ఉంది, ఇలా చేసాము. ఇదిగోండి పరమాన్నానికి అన్నం అయితే ఉడికిపోయింది. దీంట్లో ఇంకా బెల్లం వేసుకొని పాలు పోసుకోవడం ఒకటే మిగిలిపోయింది. పప్పు కూడా ఆల్మోస్ట్ ఉడికింది. అయితే నేను ఊర్లో చేసాం కదా, అన్నీ అవైలబుల్ లేదు, కొన్ని నాకు పవర్ కూడా లేదనమాట టైంకి. అన్నీ ఊరు స్టైల్లోనే చేసాము. నెక్స్ట్ పిండి అయితే తడిపి పెడుతున్నాను, మైదా పిండి గోధుమ పిండి కలిపి. ఇదిగోండి ఇది అంతా ముందు ప్రిపేర్ చేసుకోలేదు, ఇలాచీ పౌడర్ అవన్నీ ఇన్స్టెంట్గా ఇలా చేసి వేస్తున్నాను అనమాట పరమాన్నంలోకి. విలేజ్ అంటే విలేజ్ స్టైల్లోనే ఉంది కదండి.
బెల్లం వేసాను, ఇలాచి పౌడర్ వేస్తున్నాను. నెక్స్ట్ పాలు పోస్తే కనుక అయిపోతుంది. దీంట్లోకి అయితే ఇంకా వేరే ఏం వేయలేదు. వేరే అంటే జీడిపప్పు బాదం అలాంటివి అయితే నేనేం వేయలేదండి, నార్మల్గానే చేసాము. కాకపోతే కొంచెం పప్పు వేసి చేసాము. చాలా పని అయితే ఉంటుందండి ఊర్లో. ఈ సిటీలో లా కాకుండా ఊర్లో అయితే చాలా పని అయితే ఉంది. ఒకటి చేసేసి పక్కన పెట్టేసి నెక్స్ట్ భక్ష్యాల ప్రిపరేషన్లోకి అయితే వెళ్దాము. ఇదైతే కంప్లీట్ అవ్వచ్చింది. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. పప్పు అయితే ఉడికింది. పప్పు నేను జల్లి గిన్నెలోకి వేసాను. అదంతా ఆరిపోయేంత వరకు పెట్టేసి ఇక్కడ ఏం చేస్తున్నానంటే నేను డైరెక్ట్ బెల్లం కలపకుండా పప్పులోకి బెల్లం అయితే పాకం పడుతున్నాను. అదైతే కొంచెం ఆ రోజు హడావిడిలో చేసుకోలేం కదా, మిగిలిపోయిన పిండి ఏమన్నా ఉంటే ఖరాబ్ అవ్వకుండా ఉంటుందని చెప్పేసి అయితే ఇక్కడ తురిమానండి బెల్లం అయితే. ఎంత సన్నగా తురిమినా హడావుడిలో అవ్వలేదు. దానికోసమని మిక్సీలో వేద్దామన్నా కరెంట్ లేదు, అంతా అలా అయ్యిందనమాట. దానికోసం అని చెప్పేసి నేను పప్పు గుత్తి ఉంటుంది కదా, దాన్నే చిదపడానికి పెట్టాను. ఇదిగోండి పాకం అయితే వచ్చింది. దాంట్లోకి ఈ పప్పు కూడా నేను ఏం చేశానో తెలుసా అండి, అది చూపించలేదు కానీ అది కూడా పప్పు గుత్తితోనే అలా మెత్తగా దంచాను అనమాట. ఆ టైం అలా ఉంది ఆ రోజు, అన్నీ కష్టపడి చేయాల్సి వచ్చింది. మిక్సీలో వేసుకోవడానికి లేకుండా అయిపోయింది. ఈ పప్పు అంతా మెత్తగా దంచాను. బెల్లం పాకం బట్టి దాంట్లో వేసి గట్టిగా అయ్యేంత వరకు ఉడికించానండి. నెక్స్ట్ ప్రాసెస్ అయితే దేవుడి దగ్గరికి పెట్టాలి, టైం అవుతుంది, లేట్ అవుతుంది, దీపం పెట్టాలి, దేవుడికి నైవేద్యం పెట్టాలని హడావుడి హడావుడిగా అయితే దేవుడి వరకు ఒక 5 అలా చేశాను. నెక్స్ట్ దేవుడికి పెట్టిన తర్వాత మిగతావి అయితే చేశాను. ఇదిగోండి కొంచెం కంగారుగానే చేశానండి. మీరేంటి ఇలా చేస్తున్నారేంటి అనుకుంటున్నారా? హడావుడిలో అయితే అలా చేయాల్సి వచ్చింది. నెక్స్ట్ మిగతావైతే నిదానంగా చేసుకున్నాము. టైం అవుతుందని ఒక పక్కన టెన్షన్, పిల్లలకు ఆకలిస్తుందని. ఇదిగోండి దేవుడి వరకు అయితే ఒక 5 చేశాను ఫస్ట్.
అవన్నీ భక్ష్యాలు చేసాము, పరమాన్నం చేసి పక్కన పెట్టేసి నెక్స్ట్ పచ్చడికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి మా చెట్టు కాసిన మామిడికాయ అండి. మామిడికాయ తీసుకొచ్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. మామిడికాయ, చింతపండు, బెల్లం, వేపపూత, ఉప్పు, కారం అన్నీ. పచ్చడ హటిక అంటారు కదా, అదైతే తీసుకొచ్చాము. అది కూడా బొట్లు అవన్నీ పెట్టి చూపిస్తాను అది కూడా. ఇదిగోండి బెల్లం అయితే తురుముతున్నాను. దాంట్లోకి మామిడికాయ ముక్కలు, బెల్లము, కారము, పచ్చిమిర్చి వేసామండి, ఉప్పు, వేప పువ్వు. మా పాపం తీయమంటే అంత కొంచెమే తీసిందండి. చింతపండు, కొత్త చింతపండు. ఇదిగోండి పచ్చడి కుండ అయితే ఇలా పెడతాము మేమైతే బొట్లు. మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము చేసింది ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి ప్లీజ్.